Prime9 News ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థల మీద ప్రత్యేక కథనాలు చేస్తున్నాం, ప్రత్యేక కార్యక్రమాలు చేస్తున్నాం, ఇలాంటి మేధావులతో మాట్లాడుతున్నాం. ఎక్కడా కూడా వీళ్ళకి చలనం అనేది కనపట్టలేదు. ఆ వ్యవస్థలు మెయింటైన్ చేస్తున్న అధినేతల్లో కానీ, అక్కడ పనిచేస్తున్న అధికారుల్లో కానీ, టీచర్స్లో కానీ, ఫ్యాకల్టీలో కానీ ఒక్కటి మాత్రం పేరెంట్స్, కొంతమంది విద్యార్థులు మన ప్రైమ్ 9కి వందలాది కాల్ చేస్తున్నారు, తెలుగు రాష్ట్రాల నుంచే కాదు పక్క రాష్ట్రాల నుంచి కూడా. వీళ్ళలో మార్పు రావడానికి విద్యార్థి నాయకులుగా, విద్యార్థి సంఘ నాయకులుగా ఏమి చేస్తే ఇంకా మనం దీన్ని ఎంతవరకు తీసుకెళ్తే ఒక ముఖ్యమంత్రి స్థాయి అధికారి, ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ మంత్రి కానీ ఒక ఫోర్త్ ఎస్టేట్ మీడియాలో కథనాలు వస్తున్నాయి, ఆన్లైన్ క్లాసులు జరుగుతున్నాయి, ఆఫ్లైన్ పెడుతున్నారు, సెలవులు ఇచ్చారని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో దుమ్మెత్తిపోతున్నా కూడా ఎందుకు ఈ విద్యాశాఖ మంత్రి స్పందించరు? ఎందుకు ఈ ఇంటర్మీడియట్ బోర్డు కార్యదర్శి స్పందించరు? ఎక్కడో తొక్కిసలాటలో థియేటర్లోనో ఎక్కడో బస్సులో ఏదో జరిగితే సుమోటోగా స్వీకరిస్తున్నారు. ఏంటి అసలు ఏం జరుగుతుంది?
మొదటగా ఆర్థికంగా, రాజకీయంగా పలుకుబడి ఉన్నటువంటి ఒక విద్యా వ్యవస్థను తమ గుప్పిట్లో పెట్టుకున్నటువంటి కోట్ల కోట్లు సంపాదిస్తున్నటువంటి ఒక వ్యవస్థ మీద ఫోర్త్ ఎస్టేట్గా మీ బాధ్యతను గుర్తెరిగి వాళ్ళ మీద ఒక కొండను ఢీకొట్టినట్టుగా యుద్ధం చేస్తున్నారు మీరు. దానికి మొదటగా ఏబీపీ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ మీరు ఏదైతే ఈ గ్రౌండ్ లెవెల్లో మీరు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నానికి విశేష స్పందన లభిస్తున్నది. పేరెంట్స్ నుంచి కానీ, విద్యార్థుల నుంచి కానీ, విద్యార్థి సంఘాల నుంచి కానీ మీతో కలిసి పనిచేయడానికి అందరూ కూడా ముందుకు వస్తున్నారు. కొంత కొంత మార్పు వస్తుంది. ఎందుకంటే ఈ రోజు కూడా నాకు నార్సింగ్లో ఒక కాలేజ్ ఇప్పటికి నడుస్తున్నదన్న, మా ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ ఇప్పటి నుంచే మొదలు పెట్టేసిర్రు అని చెప్పేసి మేము ఎన్ని విధాలుగా ఎక్కడికి వెళ్ళి మూసేయాలని చెప్పేసి వాళ్ళతోని అంటే రూల్స్ దీనికి ఎగనెస్ట్గా మీరు పోతున్నారు, మూసేయాలని చెప్పేసి చెప్పినప్పటికి కూడా అక్కడ నుండి విద్యార్థులను వెళ్ళగొడుతున్న తర్వాత మీరు అన్నట్టుగా ఆన్లైన్ క్లాసులు కండక్ట్ చేస్తున్నారు, వాళ్ళకి పేరెంట్స్ సపోర్ట్ చేస్తున్నారు. ఈ వ్యవస్థలో మార్పు రావాలంటే ప్రభుత్వము పేరెంట్స్ కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు పనిచేయదండి ప్రభుత్వం? గుడ్డిగాడిలో పళ్ళు తోముతున్నదా ప్రభుత్వం? ఎందుకు ఎలక్షన్లలో హామీలు ఇచ్చేటప్పుడు తెలియలేదా? ఫీజుల నియంత్రణ చట్టం తీసుకొస్తాము, కార్పొరేటు విద్యా వ్యవస్థ మీద ఉక్కుపాదం మోపుతామని చెప్పేసి ఆర్భాటపు హామీలు ప్రసంగాలు చేశారు కదా. ఎందుకు వాళ్ళ మీద ఉక్కుపాదం మోపడంలో వీళ్ళందరూ విఫలమవుతున్నారు? ఎందుకంటే ఇక్కడ దోచుకున్నటువంటి మనీతోని వాళ్ళు ప్రభుత్వంలో పెద్దలుగా వాళ్ళ అధికారం చెలాయిస్తూ మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా అధికారం చెలాయిస్తున్నారు కాబట్టే ఈ వ్యవస్థల మీద వాళ్ళు మీనమేషాలు లెక్కిస్తున్నారు. కాబట్టి విద్యార్థి సంఘాలుగా మా బాధ్యతను, ఫోర్త్ ఎస్టేట్గా మీ బాధ్యతను మీరు నిర్వర్తిస్తున్నారు. కానీ పేరెంట్స్ కూడా ఆలోచించుకొని వాళ్ళు అంటే ఏదో స్టేటస్ కోసం పోకుండా విద్యార్థులకు ఏదైతే వాళ్ళకు అందుబాటులో ఉన్నటువంటి గవర్నమెంట్ కాలేజీలలో వాటి వ్యవస్థను బలోపేతం చేయడం కోసం పేరెంట్స్గా వాళ్ళు కూడా చొరవ తీసుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే ఉచితాలు ఇస్తే మేము ఓటేస్తాము, లేదా మిగతా పథకాలు ఇస్తే ఓటేస్తామనేటువంటి ధోరణిలో కాకుండా ఈ విద్యా వ్యవస్థను ఎవరైతే పట్టించుకుంటారో, ఈ విద్యా వ్యవస్థను ఎవరైతే ప్రక్షాళన చేస్తారో ఆ ఎజెండాగా ఎన్నికలు వెళ్ళినప్పుడు మాత్రమే ఈ విద్యా వ్యవస్థ మీద మార్పులు వస్తాయి. అప్పుడు మాత్రమే దీని మీద స్పష్టమైన హామీలు ఇచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం ఈ ప్రభుత్వాల్లో ఉన్నటువంటి పెద్దలు ముందుకొస్తారని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని చూసుకున్నట్టయితే మొన్నటికి మొన్న ఈ విద్యా వ్యవస్థ లోపభూయిష్టంగా ఉన్నది.
పేరు చెప్పండి.
దీని లోపల అన్నీ కూడా లోపాలు ఉన్నాయి. దీనికి ఒక విద్యాశాఖ మంత్రిని స్పెషల్గా కేటాయించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తే ఈ శాఖ నా దగ్గరనే ఉంచుకుంటా అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. ఎందుకంటే ఈ శాఖలో అనేక యూనివర్సిటీలకు సంబంధించి అనేక కాలేజీలకు సంబంధించిన భూములు ఉన్నాయి కాబట్టి హెచ్యు భూములు ఎట్లయితే అమ్ముతున్నారో అట్లా అమ్ముకోవడం కోసం ఇట్లా చూస్తుంది తప్పిస్తే వ్యవస్థ లోపాలను సరిచేయడం కోసం ఈ ప్రభుత్వాలు పనిచేస్తలేవు. ఖచ్చితంగా అధికారులను ఆదేశించాలి. ఈ ఎండాకాలంలో విద్యార్థుల యొక్క మానసికంగా వాళ్ళు సన్నద్ధం కావడానికి వాళ్ళకు ఏదైతే సెలవులు ఉంటాయో ఆ సెలవులను ఇచ్చేయాలి. కానీ ఎవరైతే ఈ కార్పొరేట్ మాఫియా ఈ స్కూళ్ళని కానీ కాలేజీలు నడుపుతో వాళ్ళ మీద ఉక్కుపాదం మోపి వాళ్ళు ఒకే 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 గుర్తింపుతోని అనేక నేమ్ ప్లేట్లు పెట్టి ఎట్లయితే నడిపిస్తున్నారో వాటి అన్నింటిని కూడా రద్దు చేసి ఉక్కుపాదం మోపితేనే దీని మీద మనం విజయం సాధిస్తామని చెప్పేసి ప్రభుత్వాలుగా ఈ ప్రభుత్వంలోని పెద్దలు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏబీవీపీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మాట్లాడదాం, రాంబాబు గారు మాట్లాడదాం. కాలర్ లైన్లో ఉన్నారు. హలో.